హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ప్రశాంతిగా తాగిన మైకంలో ఫోన్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు రఘురామ్తో. ఆ రోజు శౌర్య తప్పు చేయలేదు, కానీ శౌర్య తప్పు చేశాడని అనుకుంటున్నారు. అదంతా చేసింది నేనే అని ఈ విధంగా అంటూ ఉంటే, ఎన్ని రోజులు శౌర్యని తప్పుగా అపార్థం చేసుకున్నామని రామలక్ష్మిని చెప్పిన మాటల్ని కూడా వినిపించుకోలేదని, అనవసరంగా ప్రశాంత్కిచ్చి తన కూతుర్ని బలి చేయబోయానని రఘురామ్ చాలా బాధపడుతూ ఉంటాడు. మరి నిజంగా ప్రశాంతిక తాగిన మైకంలో రఘురామ్కి ఫోన్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రశాంత్కి రామలక్ష్మికి రఘురామ్ పెళ్లి జరిపిస్తాడా, లేదా ప్రాణంగా ప్రేమించిన రామలక్ష్మికి అలాగే శౌర్యకి పెళ్లి చేస్తానని ప్రశాంత్కి శపథం చేయబోతున్నాడా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. శౌర్య వచ్చి ప్రశాంత్ని తిట్టి కొట్టి, అసలు రామలక్ష్మికి నీకు గుడిలో పెళ్లి చేస్తానని చెప్పారు కదా, అయినా నువ్వు ఆయన మాటల్ని లెక్క చేయకుండా ఇంట్లో వాళ్ళ మాటల్ని కాదని నీ ఫ్రెండ్స్తో అందరితో కూడా నీ పెళ్ళి అని చెప్తావా? నీ ఫ్రెండ్స్ అలా ఊరికే విని ఉన్నారా? లేదు కదా. ఊరు జనం అందరికీ కూడా రఘురామ్ ఇంట్లో పెళ్లి జరుగుతుందని, ఆయన పెళ్లి జరుగుతున్న ఇంట్లో నుంచి ఒక్క మాట కూడా బయటకు రానివ్వకుండా గుడిలో దొంగచాటుగా తన కూతురికి ఎందుకు పెళ్లి చేస్తున్నారని అందరూ కూడా కోడే కూస్తున్నారు. అలాంటి వాళ్ళకి నీ సమాధానం ఏం చెప్తావు? ప్రతిసారి ఏదో ఒక పెంట చేస్తూనే ఉన్నావు. ఎన్నిసార్లు చెప్పినా నీకు బుద్ధి రాదా అని చెప్పి శౌర్య అని అక్కడి నుంచి వెళ్ళిపోగానే ప్రశాంత్ వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి ప్రశాంత్ చంప పగలగొడతాడు. ఏంటండి వాడి మీద చేయి చేసుకుంటున్నారు అనగానే, ఎక్కువగా మాట్లాడితే నిన్ను కూడా చంపేస్తాను, వాడు ఏం చేస్తున్నాడో అర్థమవుతుందా? నిన్న మొన్న ఏం చేశాడు? రామలక్ష్మికి వినిపించేలా శౌర్య తప్పు చేయలేదని తానే తప్పు చేశానని చెప్పాడు. మన అదృష్టం బాగుంది కాబట్టి, శివరాం గారి సపోర్టు మనకి ఉంది కాబట్టి ఆ రోజు ఈ పెళ్ళి కనీసం గుడిలోనైనా చేయడానికి రఘురామ్ గారు ఒప్పుకున్నారు. కానీ ఈరోజు వీడు చేసే పనుల వల్ల చూస్తుంటే వీడి పెళ్ళి అసలు జరిగేలా అనిపించట్లేదు ప్రమీల అనగానే ఒక్కసారిగా ప్రమీల షాక్ అయిపోతుంది. ఏంటండి ఆ మాటలు అనగానే, నేను అనేవి కాదు, వాడు చేసే ప్రవర్తన అంతా కూడా అలానే ఉంది, ఎన్నిసార్లు చెప్పినా వీడికి బుర్రకి ఎక్కట్లేదు అని ఈ విధంగా అంటూ ఉంటే వాడికి అర్థమయ్యేలా నేను చెప్తానండి అని చెప్పి ఈ విధంగా ప్రమీల అంటూ ఉంటుంది. అక్కడ నుంచి ప్రశాంత్ వాళ్ళ నాన్న వెళ్ళిపోతాడు. ఇకపోతే ఊరు జనం అందరూ కూడా రఘురామ్ దగ్గరికి వచ్చి మీ ఇంటి పెళ్ళిని మా ఇంటి పెళ్ళిగా భావించి ప్రతి ఒక్క పెళ్లి పని దగ్గర నుంచి ప్రతిదీ మేమే చూసుకుంటాము అన్న మాటలన్నీ కూడా రామలక్ష్మి విన్నది కాబట్టి ఆలోచిస్తూ ఉంటుంది. ఊరి జనం అందరూ కూడా నాన్నని అడిగే ప్రతి మాటకి కూడా నాన్న దగ్గర సమాధానం లేదు. ఇదంతా నా వల్లే జరిగింది. శౌర్య సార్ వెంటపడి పెద్ద తప్పు చేశాను. ఆయన తిరిగి ప్రేమించేసరికి ఆయన మీద ప్రేమ లేదని చెప్పాను. ఇప్పుడు ప్రశాంత్ దుర్మార్గుడని తెలిసాక ఆ ప్రశాంత్నే పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు అని ఈ విధంగా బాధపడుతూ ఉంటుంది రామలక్ష్మి. ఇకపోతే రామలక్ష్మి దగ్గరికి ఆద్య వచ్చి ఇలా అంటూ ఉంటుంది, రామ నాకు అని అంటూ ఉంటే వెంటనే రామలక్ష్మి వెళ్ళి ఆద్యని పట్టుకొని గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఆద్య, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నా జీవితం ఎటువైపు మలుపు తిరగబోతుందో కూడా అర్థం కావట్లేదు. నన్ను మోసం చేసి నన్ను పాడు చేయాలని చూసిన అతన్ని నేను పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. నాన్న ఎందుకో అర్థం చేసుకోవట్లేదు. కనీసం సారీ సార్ ప్రేమని నా ప్రేమని అర్థం చేసుకోలేకపోయినా పక్కన పెడితే అసలు నన్ను ఇబ్బంది పెట్టాలనుకున్న ప్రశాంత్తో నా పెళ్ళి ఎలా చేయాలనుకుంటున్నారు? ఇవాళ కాకపోయినా రేపైనా సరే ప్రశాంత్ దుర్మార్గుడు అని తెలిసినప్పుడు నాన్న తన కూతురు జీవితాన్ని నాశనం చేశానని ఎంత బాధపడతారో కదా ఆద్య. అప్పుడు నాన్న తట్టుకోలేరు. నేను ఆలోచించేది దాని గురించే ఆద్య అని చెప్పి రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఇక ఏదో ఒక ఆధారాన్ని సంపాదించాలి రామ, అప్పుడు కానీ పెద్దనాన్న నువ్వు చెప్పింది నిజమని శౌర్య సర్ది అనేది గొప్ప ప్రేమని పెద్దనాన్న అర్థం చేసుకోరు అని అంటూ ఉంటే, అవును ఆద్య, ఏదో ఒక సాక్ష్యాన్ని సంపాదించాలి. కానీ శౌర్య సార్ని సాయం అడిగినా కూడా ఆయన హెల్ప్ చేయనని చెప్పారు అనగానే, ఏంటి రామా నువ్వు అనేది అనగానే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. అవును, ఆ రోజు నన్ను పాడు చేయాలనుకున్న ప్రశాంతిక గుడి దగ్గర నుంచి ఆ గది వరకు నన్ను తీసుకెళ్లేటప్పుడు వీడియో తీసి ఉంటారు కదా, ఆ వీడియో తీసిన వాళ్ళు ఎవరు ఏంటి అని కనుక్కుందామని శౌర్య సార్ని కొంచెం సాయం చేయమని అడిగితే, కాబోయే పెళ్లి కూతురివి, నీకు ఇవన్నీ ఎందుకు, ఇదంతా వదిలేసి సైలెంట్గా ఉండు. ప్రశాంత్ నిన్ను అలా చేయాలనుకుంది కూడా నీ మీద ప్రేమతోనే, నువ్వు ఎక్కడ చేజారిపోతావేమో అనే ఆలోచనతోనే అదంతా చేశాడు తప్ప వాడికి మరో దురుద్దేశం లేదు అనగానే, ఏంటి సార్ మీరు మాట్లాడేది, అదంతా ప్రేమనా? మరి మీరు నాపై చూపించేది ఏంటి సార్? చేయని తప్పుని మీ మీద వేసుకొని నా సంతోషాన్ని కోరుకుంటున్నా మిమ్మల్ని ఏమనాలి సార్ అని ఈ విధంగా రామలక్ష్మి అడిగే ప్రతి ఒక్క మాటకి శౌర్య దగ్గర సమాధానం లేకపోవడంతో అంతా కూడా ఊహించుకుంటూ మొత్తం జరిగిందంతా ఆద్యకు చెప్తూ ఉంటుంది. వెంటనే ఇక జరిగేది జరుగుతూనే ఉంటుంది రామా, కానీ నువ్వు మాత్రం ఏదో ఒక ఆధారాన్ని సంపాదించాలి. ఖచ్చితంగా పెద్దనాన్న ముందు ప్రశాంత్ దుర్మార్గాన్ని బయట పెడితే తప్ప ఈ పెళ్ళిని ఆపలేం అనగానే, అవునమ్మా ఆద్య నువ్వు చెప్పింది కరెక్టే అని చెప్పి జానకి కూడా వచ్చి ఆద్యతో అంటూ ఉంటుంది. ఇకపోతే ప్రశాంత్కి బాగా కోపం వచ్చి ప్రభాస్ అలాగే తన ఫ్రెండ్ ఇద్దరు కూడా తాగుతున్న దగ్గరికి వెళ్తాడు. ప్రభాస్ కాలర్ పట్టుకొని కొడుతూ ఉంటాడు. ప్రశాంత్ కొడుతూ ఉంటే ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్, ఏంట్రా ప్రశాంత్ ఏమైంది, ప్రభాస్ని ఎందుకు అలా కొట్టేస్తున్నావు, చంపేస్తావా ఏంటి అని అడుగుతూ ఉంటే, కొట్టాలా చంపాలా, నా పెళ్ళి గుట్టు చప్పుడు కాకుండా గుడిలో చేస్తున్నారని మీతో చెప్పాను, అయినా మీరు మనసులో ఉంచుకోకుండా ఊరు జనం అందరికీ కూడా రఘురామ్ గారి అమ్మాయి పెళ్ళి దొంగచాటుగా చేస్తున్నారని మీరు ఎందుకు చెప్పారు అని ఈ విధంగా అడుగుతూ ఉంటే వెంటనే ఇక ప్రభాస్ ఇలా అంటూ ఉంటాడు, అదేంట్రా నీ పెళ్ళి ఇలా దొంగచాటుగా చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది, చేసుకోవాల్సిన అవసరం నీకేమొచ్చిందిరా, నువ్వు మొగాడివి అని ఈ విధంగా ప్రశాంత్ని రెచ్చగొడుతూ ఉంటాడు ప్రభాస్. అప్పుడు వెంటనే ఈ విధంగా అంటూ ఉంటారు, ఆ శౌర్యగడు వచ్చి నా మీదే చేయి చేసుకుంటాడా అనగానే ప్రభాస్ అలాగే ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కూడా ప్రశాంత్కి లేనిపోనివన్నీ కూడా నూరిపోసి ప్రశాంత్ నోటిగుండానే ఇక రఘురామ్ ఇంటికి ఫోన్ చేసి నిజాన్ని చెప్పించి ప్రశాంత్ పెళ్ళి ఆగిపోయేలా చేయాలని ప్రభాస్ కంకణం కట్టుకుంటాడు. ఎందుకు అంటే ప్రభాస్ని ప్రశాంత్ కొట్టాడు కాబట్టి నా మీదే చేయి చేసుకుంటావా, నీకు గట్టిగా బుద్ధి చెప్తానురా, నువ్వు వెనక్కి తిరిగి చూసుకెళ్ళనంత చేస్తాను అని చెప్పి వెంటనే ఇక బాగా తాగినంత మైకంలో దింపేసి ఫోన్ చేసి ఇక రఘురామ్ కుటుంబానికి ఇవ్వగానే, అయినా నా పెళ్ళి గుట్టు చప్పుడుగా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, నేను మగాణ్ణి, అందుకే ఆ రోజు మీ కూతుర్ని కూడా అని మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు విన్న రఘురామ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ప్రశాంత్ నోటికుంటా తానే నిజాన్ని ఒప్పుకోవడంతో మరి రఘురామ్ ఏం చేయబోతున్నాడు, ప్రేమించిన ఇద్దరిని ఒకటి చేయబోతున్నాడా?